హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను V shape shed గురించి ఎక్స్‌ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. ఆ షెడ్ ఎందుకు వేసుకోవాలని చెప్తున్నా అంటే ఒకసారి మీరే చూడండి, నేను చూపిస్తే ఇప్పుడు. ఇవి మన బర్రెలు. ఇక V shape shed అనేది నేను అందరికీ అదే చెప్తున్నా కదా, వేసుకోండి, V shape షెడ్డే బాగుంటుంది, చో చో లిల్లీ లిల్లీ అని చెప్తున్నా కదా. ఇగో చూడండి ఎందుకనేది. అరే చో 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 చో. ఇగో ఒకసారి షెడ్ని చూడండి అన్న, షెడ్ ఎట్లుందో మీకు అర్థమవుతుంది కదా. ఇగో చూడండి ఎంత నీట్గా ఉంటుంది అనేది ఇలా చూడండి ఎట్లున్నదని. షెడ్ పూర్తిగా వచ్చి 36 ఫీట్లు ఉందన్న. ఇగో ఇందులో ఒక రూమ్ ఉంది. ఇగో చూడండి, ఇట్లా వచ్చి 15 ఫీట్లు 20 ఫీట్లు ఉందంట. అన్న వాళ్ళు లేరు అడుగుదామంటే. ఇక చూడండి ఎంత నీట్గా ఉందో లోన. ఎందుకంటే ఒకవేళ వర్షం బయట నుంచి వర్షం పడ్డా కానీ ఇందులో నీళ్ళు నిల్వ ఎక్కడెక్కడ వెళ్ళిపోతాయి అన్నమాట ఖచ్చితంగా. ఇగో చూడండి, ఇక్కడ ఇక్కడ వెళ్ళిపోతాయి. ఇగో ఇది ఇక్కడ వెళ్ళిపోతాయి. ఇక్కడిది ఇక్కడ డౌన్ చేసేయాలి. ఇగో మధ్యలో ఇక్కడ మనకు ఒక ఐదు బర్రెలు పడతాయి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఐదు బర్రెలు పడతాయి. ఐదు పట్టొచ్చు, ఇంకెక్కువనే పడతాయి, ఆరు పట్టొచ్చు, ఆరు ఇలా పడతాయి. ఒకవేళ లేదు ఇంకా మనం ఫ్యూచర్లో ఇంకెక్కువ తెచ్చుకుందాం అని అనుకుంటే ఇంకా ఒక 10 బర్రెలకి ఇలా ఎక్స్చేంజ్ చేయొచ్చు ఇది. ఇగో రూమ్ ఇలా చూడండి, ఇందులో ఒక 10 ఫీట్ల అంతా రూమ్ తీసుకోరు. ఈ రేకులకు ఇదంతా వచ్చి ఒక 1,70,000 వచ్చిందన్న ఖర్చు అని చెప్తారు వీళ్ళు. ఇక చూడండి అన్న ఎంత బాగుందో. కొత్తగా వచ్చే వాళ్ళు ఇట్లా వేసుకోండి అన్న, బాగుంటుంది షెడ్. సరే దూరంకి వెళ్ళి చూడండి. హలో, కొత్తగా వచ్చే వాళ్ళు ఇట్లా వేసుకుంటే బాగుంటుంది అన్న. ఒకటేసారి వేసుకుంటే మళ్ళీ మళ్ళీ రిపేరింగ్ ఏమి ఉండదు. ఈ గోడలు చుట్టూ వచ్చి ఒక 4 ఫీట్లు లేపాలి. ఒక సైడ్ ఎటు సైడ్ అని ఒక సైడ్ ఒక కొంచెం ఎక్కువ లేపితే ఏం కాదు, ఎందుకంటే వర్షం వచ్చే దిక్కు నుంచి కొంచెం మనం గోడ కొంచెం హైట్ లేపుకుంటే చాలు. హే ఎరే అంతా బాగుంటుంది. నేనైతే V shape shed వేసుకోండి అని చెప్తా, ఎవరైనా సరే మంచిగా ఉంటుంది, బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాలామంది అన్న డైరీ ఫామ్ పెడితే ఏవి పెట్టాలి, ఆవులు పెట్టాలా లేకపోతే బర్రెలు పెట్టాలా అని చెప్పి చాలామంది అడుగుతారు. నాకు ఆవుల గురించి అంత అనుభవం లేదు, కానీ పాలు ఏ లెక్కలు పోతున్నాయి, దాని పాలకు బర్రె పాలకు ఎంత డిఫరెంట్ ఉంది, ఆవు పాలకు బర్రె పాలకు అనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను ఇప్పుడు చేయబట్టి సంవత్సరం అయింది కాబట్టి నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నాను కొత్త వాళ్ళకు. నాకు తెలిసినంత వరకు డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే బర్రెలే పెట్టుండి అన్న, ఆవులు మాత్రం అస్సలు పెట్టకండి. ఎరి ఎందుకనంటే బర్రె పాలు 70 నుంచి 100 వరకు మన ఇష్టం అన్న, ఎంతవరకు 100 వరకు పోతున్నాయి ఇక్కడ కొన్ని దిక్కుల. ఇప్పుడు మా సైడ్ అయితే 80 రూపాయల వరకు పోతుంది ఇప్పుడు పాలు, బర్రె పాలు. ఆవు పాలు వచ్చి 70 రూపాయలు ఇలాగా పోతలేవని నేను అనుకుంటున్నాను. అది బర్రె పాలు వచ్చి 70 రూపాయలు పోతున్నాయి, ఆవు పాలు అయితే 50 రూపాయలు ఇట్లా పోతలేవు. అందుకే కొంతమంది ఇప్పుడు నాకు నేను చూస్తున్నా కదా, కొంతమంది ఆవులను తీసేసి బర్రెలే తెచ్చుకుంటుర్రు అందరూ. అందుకే నేను కొత్తగా వచ్చే వాళ్ళకు ఒకటేసారి బర్రెలే తెచ్చుకోండి అన్న, ఆవులు మాత్రం అసలు తెచ్చుకోకండి. ఆవులు కొంచెం వర్షానికి లాగా తట్టుకోవు. ఒకవేళ డైరీ ఫార్మ్ పెట్టాలనుకున్న వాళ్ళు వర్షాకాలమే పెట్టున్నాను. వర్షాకాలం తట్టుకున్న వాళ్ళు ఇక రెండు కాలాలు ఈజీగా ఉంటాయి, తట్టుకుంటారు, లాభాలే ఉంటాయి. వర్షాకాలం తట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా మిగతా కాలాలు తట్టుకుంటారు అన్న. ఎందుకంటే వర్షాకాలమే చాలా రోగాలు వస్తాయి బర్రెలకు కానీ ఇక ఆవులకైతే చెప్పలేమన్న, ఆవులకైతే మరీ రోగాలు వస్తాయని చెప్పారు చాలామంది. అందుకే నేను బర్రెలనే తెచ్చుకున్నా. మీరు చూడండి.